హలో ఎవరైనా వేసంగి వరి నాటు కోసం అయితే మేము మొలక పోస్తున్నాము. 3 ఎకరాలకైతే మేము 3 బస్తాల వడ్లు అయితే తీసుకొచ్చినాము. అంటే 2.5 ఎకరాలకు కొంచెం తక్కువ, 2.5 ఎకరాలకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. 3 బస్తాల వడ్లు తీసుకొచ్చి వాటిని 2 రోజులు ఎండిన తర్వాత ఒక రోజు అయితే పక్కన పెట్టి ఆ తర్వాత వడ్లను తీసుకొచ్చి ఒక డ్రమ్ములో వాటర్ బట్టి దానిలో కార్బన్ డీజిల్ వేసుకుంటూ కర్ర ద్వారా అయితే కలుపుకుంటూ మేము తీసుకొచ్చిన సీడ్లో కూడా ఎన్ని ఎన్ని తాళ గింజలు ఉన్నాయో చూడండి. ఈ తాళ్ళని అయితే పక్కన పోస్తున్నాము. రైతు దగ్గర తాళ్ళు ఉంటే అయితే తీసుకోరు, కానీ విత్తనాల్లో మన తాళ్ళు ఉంటే అయితే తీసుకోవాలి. అవి 24 గంటలు నానిన తర్వాత అయితే ఒక ఫ్లోర్ పైన పోసుకుంటూ ఒక లేయర్ సమానంగా వచ్చేలాగైతే చేసాము. ఆ తర్వాత చుట్టుపక్కలకు కర్ర ద్వారా ఇటుకల ద్వారా అయితే బార్డర్స్ పెట్టాము. తర్వాత సంచులు, గోనె సంచులు వేసుకొని వరిగడ్డిని అయితే చల్లాము. వరిగడ్డి పైన ఎలాంటి బరువులు అయితే మేము వేయలేదు. ఇంతకుముందు ప్రతి సంవత్సరం బరువులు వేసేది. బరువులు వేస్తే తీయడం, ప్రతిరోజు వాటర్ పట్టడం అయితే ఇబ్బంది అయ్యేది. ఈ సంవత్సరం అయితే ఎటువంటి బరువులు అయితే వేయలేదు. బరువులు వేయకపోయినా మొలకైతే చాలా బాగా వస్తుందని అయితే అనుకుంటున్నాము. ఆ తర్వాత అయితే 3 రోజులు పొద్దున సాయంత్రం అయితే వాటర్ పట్టుతూ ఉన్నాము. వేడి పోయేంత వరకు వాటర్ అయితే ఎక్కువగా పట్టాలి. 3 రోజుల తర్వాత అయితే మొలక చాలా బాగా వచ్చింది.